Hi guys, welcome back to our channel. పేద మధ్య తరగతి కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఇళ్ల నిర్మాణం కొరకైతే AP ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. ఏంటంటే మనకి యాభై గజాల లోపు ఇళ్ల స్థలాలు ఎవరైతే నిర్మించుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి కేవలం ఒక్క రూపాయి మాత్రమే ఇంటి నిర్మాణానికి సంబంధించి మనం పర్మిషన్ కోసం అయితే ఒక రూపాయి మనం ఖర్చు పెడితే సరిపోతుందండి. అయితే ఇలాంటి నిర్మాణాలకు ఎటువంటి ధృవీకరణ అవసరం లేదని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం స్పష్టంగా తెలియజేసిందండి. అయితే ఇది వరకు మనం యాభై గజాల్లో ఇంటి స్థలంలో మనం పూర్తి చేసుకున్న తర్వాత మళ్ళీ రెండోసారి మనం కన్స్ట్రక్షన్ చేద్దాం అనుకుంటే మాత్రం అప్పుడు ఈ గజానికి మూడు రూపాయల చొప్పున మన ప్రభుత్వానికి జమ చేయాల్సి అయితే ఉంటుంది. ఇది వరకు మనం రూపాయి చొప్పున జమ చేసాము, రెండోసారి కానీ మనం కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తాం మటుకు మూడు రూపాయల చొప్పున మనం పే చేస్తే సరిపోతుంది. ఇల్లు నిర్మాణ అనుమతుల పరంగా అయితే మనకి భారీ తగ్గింపులు అయితే వచ్చాయండి. అయితే మనకి ఇది పట్టణ గ్రామీణ ప్రాంత ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద మధ్య తరగతి కుటుంబాలకు ఇది వర్తిస్తుంది. అదేవిధంగా మనం ఇది వరకు యాభై గజాలు లోపు ఉన్న వాళ్ళకైతే ఇది వర్తిస్తుందని చెప్తాను అనుకున్నాము. కాకపోతే ఎవరికైనా అరవై గజాలు స్థలం ఉండి అందులో యాభై గజాలు ఇల్లు కట్టి ఈ విధంగా మనకి వర్తిస్తుంది అంటే మనకు అలా వర్తించదండి. మనకి యాభై గజాలు మాత్రమే ఉండాలి. అరవై గజాల్లోని యాభై గజాలు ఇల్లు కట్టి ఈ విధంగా మన స్కీమ్ వర్తిస్తుందంటే మనకి వర్తించదండి. మధ్య తరగతి పేద కుటుంబాలకు ఇంటి నిర్మాణం కోసం అయితే ఇరవై ఐదు శాతం నుంచి ముప్పై శాతం వరకు కూడా ఈ ఫీజు విషయంలో తగ్గించడం అయితే జరిగిందండి. అయితే ఈ ఇంటి నిర్మాణం చేసుకోవాలి అనుకున్న వాళ్ళకైతే మనకు ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవాలి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్టయితే అందరూ లైక్ చేయండి, ఇంక ఎవరికైనా అవసరమైన వాళ్ళు కూడా షేర్ చేయండి. ఈ వీడియో ఉపయోగపడుతుంది. Thank you.